Hi friends, welcome back to Nagarjuna Developers. You're watching K K Digital and YouTube channel and Facebook page అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రైమ్ లొకేషన్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ అండి. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. ఇది వచ్చి డీమార్ట్ ఏరియాలో ఉంటుంది. Ten years old and total S F T వచ్చి మీకు థౌజండ్ థర్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ అయినా కానీ చూడడానికి కొత్త అపార్ట్మెంట్లో ఉంటుంది. రీసెంట్గా ఇది రెనోవేషన్ చేశారు ఈ ఫ్లాట్. అండ్ కస్టమర్ ఆర్థిక అవసరాల నిమిత్తం ఇప్పుడు దీన్ని సేల్స్కి పెట్టారు. కావాల్సిన వారు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేయండి. టోటల్ ఇది హాల్ కూడా ఎల్ షేప్ హాల్ వస్తుంది. అండ్ ఏంటిదంటే ఐరన్ కబోర్డ్స్ చేశారండి. మొత్తం కబోర్డ్స్ అన్నీ కూడా ఐరన్ కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. అండ్ దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇవి ఏంటి, బాల్కనీస్ మూడు ఉంటాయండి దీనికి. ఒక వాష్ ఏరియాకి ఒక బాల్కనీ ఉంటుంది, ఒక బెడ్రూమ్ నుంచి ఒక బాల్కనీ ఉంటుంది, సెకండ్ బెడ్రూమ్ నుంచి కూడా ఒక బాల్కనీ ఉంటుంది అనమాట. ఇలా చూస్తుంటే మీకు డీమార్ట్ కూడా కనిపిస్తుంది బయటికి. డైరెక్ట్ డీమార్ట్ ఆపోజిట్ ఉంటుంది ఇది. కావాల్సిన వారు ఈ నెంబర్కి సంప్రదించండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి వెయ్యి ముప్పై ఎస్ఎఫ్టీ వస్తుంది. కింద కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. టోటల్ అమ్యూనిటీస్ అన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. కింద ఫ్లోరింగు, టైల్స్, ఆల్టెక్ అన్నీ క్లియర్గా చేస్తున్నాయి. ఇబ్బంది అయితే ఏం లేదు. ఓల్డ్ ఫ్లాట్ వల్ల ఈయన తక్కువ రేటుకి పెట్టారు. నలభై రెండు లక్షలు చెప్తున్నారండి. ఇది ఫ్లాట్ మొత్తం నెగోషియేషన్ ఉంది. కావాల్సిన వారు మాట్లాడుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్. మీకు ఈ ఫ్లాట్ కావాల్సిన వారు కింద నెంబర్ ఇస్తాను, దానికి సంప్రదించండి. ఆ బాత్రూమ్స్ కానీ డోర్స్ కానీ మొత్తం అన్నీ కూడా ఐరన్ గ్రిల్స్ వేసి ఉన్నాయి చూడండి. సైడు వాల్ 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 అన్నీ కూడా ఐరన్ వేసి ఉన్నాయి. ఫస్ట్ టైం ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్నారు ఉంటే కొంచెం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్ కూడా నా వీడియోని షేర్ చేయండి. మీకు అవసరం లేకపోయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా హౌస్ చూసేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైనా ఉపయోగపడుతుంది. ప్లీజ్ పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. హౌస్ అయితే చూడడానికి చాలా బాగుంటుందండి. అంటే తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకునే వారికి ఇది మంచి అవకాశం ఉంటే, అంటే మంచి ప్రైమ్ లొకేషన్ కదండి. డిమార్ట్కి ఆపోజిట్ ఏరియాలోనే అంటే ఎవరైనా ఇష్టపడతారు. అంటే కాలేజెస్, స్కూల్స్ అన్నీ కూడా దగ్గరలో ఉన్నాయి. వివరాలకు సంప్రదించండి. Thank you very much. జై హింద్. Bye bye.